కోటలు కూలతా ఉంటే జగన్ రెడ్డిలో వణుకు, భయం, బెదురు, వాటిని తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో రంకెలు వేస్తున్నాడు. పులివెందులలో నలభై ఏళ్లుగా దొంగ ఓట్లపై ఆధారపడి బ్రతుకుతున్న రాజకీయ కుటుంబం దొంగ ఓట్లు ప్రజాస్వామ్యం అంటూ గగ్గోలు పెట్టడం హాస్యాస్పదంగా ఉంది. నలభై ఏళ్ల తర్వాత పులివెందుల ప్రజలు ధైర్యంగా వచ్చి స్వేచ్ఛగా ఓటు వేశారు. ఇన్నేళ్ల తర్వాత పులివెందులలో ప్రజాస్వామ్యం గెలిచి అప్రజాస్వామ్యం ఓడింది. నాలుగు దశాబ్దాల తర్వాత మొదటిసారి పులివెందుల ఓటర్లకు స్వేచ్ఛగా ఓటు వేసే అరుదైన అవకాశం లభించింది. గతంలో పులివెందులలో ఏ ఎన్నిక జరిగినా రక్తపాతం జరగాల్సిందే. అయితే ఈసారి చరిత్ర మారింది. పులివెందుల ఉప ఎన్నికలను TDP, వైసీపీ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయో అధికార యంత్రాంగం కూడా అంతే పట్టుదలగా తీసుకోవడంతో కొన్ని చెదురుమదురు ఘటనలు తప్ప పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పోలింగ్ ఏర్పాట్లలో అధికార యంత్రాంగం చివరి వరకు అప్రమత్తంగా వ్యవహరించి ఎంపీ అవినాష్ రెడ్డిని, అధికార పార్టీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని సహా పోలింగ్కు ముందే అరెస్ట్ చేసి నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వానికి పులివెందుల, ఒంటిమిట్ట ప్రజలు అపూర్వ మద్దతు తెలిపారు. జగన్ రెడ్డి రాక్షస రాజకీయాన్ని సహించేది లేదని తీర్పు ఇచ్చారు. నెత్తికెక్కిన నడమంత్రపు నాయకుడి కళ్ళు నేలకు దించారు ప్రజలు. సొంత పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయినందుకు జగన్ రెడ్డి సిగ్గుపడాలి. ఆ రోజు కుప్పం పురపాలక ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోయినందుకు Chandrababu అసెంబ్లీకి వస్తే ఆయన ముఖం చూడాలని ఉందని వెటకారం చేసిన జగన్ రెడ్డి ఈరోజు సొంత పులివెందులలో డిపాజిట్ కోల్పోయినందుకు తల ఎక్కడ పెట్టుకుంటారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. చట్టబద్ధ పాలనకు సమాధి కట్టి ఓటర్లను ఓడించి తాను గెలవడానికి అడ్డదారిని ఎంచుకున్న ప్రబుద్ధుడు జగన్ రెడ్డికి ప్రజాస్వామ్యం అన్న పదం నోటి వెంట తప్ప ఆచరణలో ఎక్కడా కనిపించదు. ఎన్నికల్లో గెలుపు కోసం రాజ్యాంగ వ్యవస్థను భ్రష్టు పట్టించే ప్రక్రియలో తండ్రి వైఎస్ కంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివిన జగన్ రెడ్డి సామ దాన దండోపాయాలతో ఓట్లను కొల్లగొట్టి ఓటర్లను ఓడించి తాను గెలవడానికి అలవాటు పడిన జగన్ రెడ్డికి ఈసారి దొంగ ఓట్లు గుద్దుకోవడానికి వీలు పడకపోవడంతో అక్కసుతో ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. పులివెందుల కౌంటింగ్లో ముప్పై ఏళ్ల తర్వాత ఓటు వేశామని ఓటుతో పాటు వేసిన స్లిప్పులు బయటపడటం అంటే అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతుంది. ఏ ఎన్నికలైనా ఏకపక్షంగా జరిగిపోవాలన్నదే ఫ్యాక్షనిస్టుల నైజం. తాను అనుకున్నట్లుగా ఏకపక్షంగా ఎన్నికలు జరగలేదని గంగ వెరులెత్తిన జగన్ రెడ్డికి పులివెందుల ఒంటిమిట్ట ఉప ఎన్నికల్లో పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకుని డ్యూటీ చేశారని, Chandrababu ఇవే నీకు చివరి ఎన్నికలు కావచ్చు అని, ఈ ముసలి వయసులో కృష్ణ రామ అనుకుంటే పుణ్యమైనా వస్తుందని, ఇలా చేస్తే కనుక నరకానికి పోతారంటూ ఇష్టానుసారం నోరు పారేసుకున్నాడు. డిఐజీ వ్యవస్థ మాఫియా ముఠాలా పనిచేస్తోందని, చెంబలోయ బందిపోట్లను మైపరిపించేలా దౌర్జన్యంగా Chandrababu ఓట్లు వేయించుకున్నారని, Chandrababu ను ఎవరూ లీడర్ అనరని ఫ్రాడ్స్టర్ అంటారంటూ జగన్ మాట్లాడటం చూసిన ప్రజలు ఆయన తినేది అన్నమా లేక మరొకటా అన్న అనుమానం కలుగుతోందంటున్నారు. పంది ఎంత బలిసినా నంది కాదు అన్న సామెతగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ విధమైన భాషతో Chandrababu పై నోరు పారేసుకోవడం జగన్ నీచ రాజకీయానికి నిదర్శనం. చంబల్లోయ బందిపోట్లను మరిపించారు అన్నారు జగన్. అసలైన చంబల్లోయ బందిపోట్లు ఎవరో మీ నాయకుడు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారామన్ అడిగితే చెప్పగలరు. జగమంతా దోచిండు, జగన్ ఖాతాలో దాచిండు రాజశేఖర రెడ్డి. స్వతంత్ర భారత చరిత్రలో ఎవ్వరూ ఇంత అవినీతికి పాల్పడలేదు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ముప్పై లక్షల అప్పులున్నాయని అఫిడవిట్ సమర్పించిన జగన్ రెడ్డికి ఐదేళ్లలో ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చాయని మీ మిత్రుడు సహచరుడు కేసీఆర్ గతంలో అన్నారు. దీనిని బట్టి ఎవరు బందిపోటు దొంగలో ఆయననే అడగాలి. కనీసం ఒంగోలు టెంకాయ కొట్టలేని నీవు Chandrababu వయసు గురించి మాట్లాడటానికి సిగ్గు అనిపించడం లేదా జగన్ రెడ్డి? Chandrababu కు ఇవే చివరి ఎన్నికలు అన్నావు. అసలు తమరు వచ్చే ఎన్నికల్లో పులివెందులలో గెలవడం గురించి ఆలోచిస్తే మంచిది. నీ బతుకంతా ఎదుటి వాళ్ళు నాశనం కోరుకోవడమే తప్ప మంచి కోరుకునే తత్వమే నీకు లేదు. సీఎం Chandrababu ప్రపంచ స్థాయి నాయకుడు. ఆయన విలువ నీ వంటి మరుగుజ్జులకు ఏం తెలుస్తుంది? ఇప్పటికే మనోవ్యాధితో బాధపడుతున్న జగన్ రెడ్డి తమ కోటలకు బీటలు వారడంతో ఇటువంటి వికృత మాటలు మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్ళు పులివెందుల నా అడ్డా అని విర్రవీగిన జగన్ రెడ్డి ఇప్పుడు తన కోటకు బీటలు బారడంతో ఆహాకారాలు చేస్తున్నాడు. ఆయనలో అసహనం పెరిగిపోయింది. నిరాశ, నిస్పృహలు అలుముకున్నాయి. విఘ్నత కోల్పోయి సీఎం Chandrababu పై నీచ నికృష్ట వ్యాఖ్యలు చేయడం ఆయన దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. ఆయన భాష రోడ్డు సైడ్ రొచ్చుకుంటలా ఉంది. ఐదేళ్ల పాటు ప్రజాస్వామ్యాన్ని నరికి పోగులు పెట్టినందుకే జగన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షానికి కూడా నీవు పనికిరావని తరిమేశారు. జనం అసహించుకుని చీకొట్టినా భాష మార్చుకోవడం లేదు. మూడేళ్లు కళ్ళు మూసుకుంటే అధికారంలోకి వస్తానని కలగంటున్నావు. నీ బుద్ధులు భూములేలుతుంటే నీ రాతల గాడులు కాస్తున్నాయి. నాడు ప్రజాస్వామ్యానికి సిలువ వేసి నేడు ప్రజాస్వామ్యం అంటూ ఎన్ని నీతులు చెప్పినా జగన్ రెడ్డి ప్రజాస్వామ్య ప్రియుడంటే ఎవ్వరూ నమ్మరు. అసలైన ప్రజాస్వామ్య హంతకుడు జగన్ రెడ్డే. ఒక హిట్లర్, ముసోలిని, ఈడి అమీన్, కిమ్ ఆలోచనల ప్రతిరూపమే జగన్ రెడ్డి. అహంకారంతో, ఫ్యూడలిస్ట్ స్వభావంతో పరిపాలన సాగించిన జగన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం చూసి ప్రజాస్వామ్యవాదులు సిగ్గుతో తలదించుకుంటున్నారు. జగన్ రెడ్డి అధికారం కోసం ఏమైనా చేసే ఔరంగజేబు. ప్రజాస్వామ్యంలో జగన్ వంటి దుర్మార్గపు రాజకీయ నాయకుడిని ప్రజలు చూసి ఉండరు. ఆయన జమానాలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అనైతికమైన అప్రజాస్వామిక విధానాల ద్వారా ప్రతిపక్షాలను అణగదొక్కి ప్రజాస్వామిక స్ఫూర్తిని కాలరాసింది వాస్తవం కాదా? ప్రజాస్వామ్యబద్ధంగా సాగాల్సిన ఎన్నికల ప్రక్రియను కబ్జా చేసి నానా విధాలుగా అక్రమాలకు, అరాచకానికి, విచ్చలవిడి ప్రలోభాల జాతరకు తెగబడిన రాజకీయ దాడి ప్రజాస్వామ్యవాదుల్ని నిశ్చేష్టులను చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ధనం, మద్యం పంపిణీని అడ్డుకోవాలనే వంకతో ఎన్నో ఆర్డినెన్స్లు, జీవోలు జారీ చేశాడు.
రాజకీయ ప్రత్యర్థులను లొంగ తీసుకోవడానికి, అణచివేయడానికి, ప్రతిపక్షాల అభ్యర్థులు పోటీ చేయడానికి భయపడే విధంగా డబ్బు, మద్యం పంపిణీ చేస్తే మూడేళ్లు జైలు, పదివేలు జరిమానా విధించే విధంగా పంచాయతీ రాజ్ ఆర్డినెన్స్ తెచ్చింది ఎవడు? ఎన్నికల నిర్వహణకు ఇరవై ఒక్క రోజులు ఉన్న సమయాన్ని పద్నాలుగు రోజులకు తగ్గించి ప్రతిపక్షాలు ప్రజల వద్దకు వెళ్లి ఓటు అడిగే సమయం అవకాశం లేకుండా ఎన్నికల నిర్వహణ సమయాన్ని తగ్గించి ఎన్నికల్లో గెలుపు కోసం వ్యవస్థలను బలి చేసింది తమరు కాదా జగన్ రెడ్డి? స్థానిక సంస్థల ఎన్నికల్లో ధనస్వామ్యం, దాదాగిరి, అరాచకంతో ప్రజాస్వామ్య విలువలను బహిరంగంగా బలిచ్చాడు. ఆర్డినెన్స్ ద్వారా ఎన్నికల సంఘానికి ఉండే అధికారాలను ప్రభుత్వం తన చేతిలోకి తీసుకుంది. ప్రతిపక్షం నుండి ఎవరైనా గెలిచినా డబ్బు, మద్యం పంపిణీ చేశారని కేసులు పెట్టి వారిపై అనర్హత వేటు వేసి వారిని తొలగించేందుకు పథకం పన్నడం, ఏ అవకాశాన్ని వదిలిపెట్టవద్దని, ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాల ద్వారా గెలవాలని ఆదేశాలు ఇచ్చింది తమరు కాదా జగన్ రెడ్డి? స్థానిక సంస్థల ఎన్నికల్లో నీవు సృష్టించిన అరాచకం, అడ్డంకుల మూలంగా ప్రతిపక్ష అభ్యర్థులు నామినేషన్లు వేయలేకపోయారు. ప్రతిపక్షం తెలుగుదేశం స్థానిక ఎన్నికల్లో నామినేషన్లు వేయకుండా ఎంత అరాచకంగా పాల్పడింది ప్రసార సాధనాల ద్వారా దేశమంతా చూశారు. బెదిరించడం, నామినేషన్ ఫారాలు చించివేయడం, గుంజుకొని పారిపోవడం వంటి చర్యలతో బీభత్సం సృష్టించారు. మెజార్టీ స్థానాల్లో ఏకగ్రీవం చేసుకునేందుకు అక్రమ కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేసి ఎన్నడూ లేనంతగా కనీవిని ఎరగని స్థాయిలో ఏకగ్రీవాలు చేసుకున్నారు. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా? ఇక్కడ వ్యవస్థ పని చేస్తోందా? ఈ పరిస్థితుల్లో ప్రతిపక్షం పోటీ చేయడం అవసరమా అన్న విధంగా వ్యవహరించారు. కొన్ని జిల్లాల్లో ఇష్టానుసారం వ్యవహరించి పెద్ద ఎత్తున ఏకగ్రీవాలు చేసుకున్నారు. తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఆరు ఎంపీటీసీల్లో రెండు వేల మూడు వందల అరవై రెండు ఎంపీటీసీలు అంటే ఇరవై నాలుగు శాతం, ఆరు వందల యాభై రెండు జడ్పీటీసీల్లో నూట నలభై జడ్పీటీసీలు అంటే ఇరవై శాతం వైకాపా అభ్యర్థులు ఏకగ్రీవం అయ్యారు. అంటే మీ నాయకులు ఆదర్శ రాజకీయ నాయకులా లేక గాంధీ కుటుంబం నుంచి వారి వారసులు వచ్చారని వీరిని ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకున్నారా? అవి అన్నీ ప్రజాస్వామికంగా గెలిచినవి కావా జగన్ రెడ్డి? నేడు ప్రజాస్వామ్యం అంటూ పద్ధతిలో మాట్లాడుతున్నావు. పురపాలక ఎన్నికల్లో ప్రతిపక్షం నామినేషన్ వేయలేకపోయింది. బెదిరింపులతో, వేధింపులతో అధిక సంఖ్యలో ఏకగ్రీవాలు చేసుకున్నారు. ప్రతిపక్ష అభ్యర్థులను పోలీస్ స్టేషన్లకు పిలిపించి నామినేషన్లు ఉపసంహరింపజేశారు. భారతదేశంలో అటువంటి దగాకోరు దమనకాండ ఎన్నికలను ప్రజలు ఎన్నడూ చూసి ఉండరు. ప్రజాస్వామ్యాన్ని ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వమే బలిపీఠమెక్కించింది. కౌంటింగ్ ఆలస్యంగా మొదలుపెట్టడం, కౌంటింగ్ సమయంలో కరెంటు తీయడం, ఏజెంట్లను దూరంగా కూర్చోబెట్టడం, ఎన్నికల ఏజెంట్లను పోలీసులు బెదిరించి బయటకు పంపడం, ప్రతిపక్షం వాళ్ళు గెలిచినా ఓడినట్లు ప్రకటించి వైసీపీ ఖాతాలో వేసుకోవడం, తక్కువ ఓట్లతో ప్రతిపక్షం ఓడిపోయి రీకౌంటింగ్ అడిగినా చేయకపోవడం, అధికార పక్షం వారు తక్కువ ఓట్లతో ఓడిపోతే ఒకటికి రెండుసార్లు రీకౌంటింగ్ చేయడం వంటి వికృతాలు ఎన్నో జరిగాయి. ఇవి స్వయంగా ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు చెప్పిన వివరాలే. ఏకగ్రీవాల కోసం కార్పొరేషన్ల మున్సిపల్ ఎన్నికల్లోనూ వైసీపీ నాయకులు బరి తెగించి వ్యవహరించారు.
కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో ఉన్న వార్డులు, డివిజన్లలో ఐదు వందల డెబ్బై ఎనిమిది ఏకగ్రీవాలు అయితే అందులో ఐదు వందల డెబ్బై ఒకటి అధికార పార్టీ అభ్యర్థులు ఏకగ్రీవం అయినట్లు డబ్బాలు కొట్టుకున్నారు. అదిరించి బెదిరించి ఏకగ్రీవాలు చేసుకున్నారు. అడుగడుగునా ఆటంకాలు కల్పించారు. రిజర్వ్డ్ అభ్యర్థులకు అత్యవసరమైన కుల ధృవీకరణ పత్రాలు, నో డ్యూ సర్టిఫికేట్లు, ఇంటి పన్ను రసీదులు ఆనాడు ప్రతిపక్షానికి ఇవ్వనివ్వలేదు. అధికార పార్టీ వారు అడగగానే అధికారులు అవసరమైన సర్టిఫికేట్స్ ఇచ్చారు. కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడంతో అనేక చోట్ల ప్రతిపక్షాల నామినేషన్స్ చెల్లలేదు. దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకపోయింది. ఎవ్వరూ పట్టించుకోలేదు. నామినేషన్స్ వేసేందుకు వస్తున్న వారిపై దాడి చేస్తున్న, నామినేషన్స్ పత్రాలు గుంజుకొని చించివేస్తున్న పోలీసులది ప్రేక్షక పాత్రే. పైగా మీకు రాజకీయాలు అవసరమా, పోటీ చేయడం అవసరమా అంటూ పోలీసులే బెదిరించారు. నకిలీ మద్యాన్ని పోలీసులే ప్రతిపక్షం వాళ్ళ ఇళ్లలో పెట్టడం, కేసులు నమోదు చేయడం, వైకాపా కార్యకర్తలు తమంత తామే గాయపరుచుకుని ప్రతిపక్షం వాళ్లపై కేసులు పెట్టడం వంటి దురాఘాతాలు లెక్కలేనన్ని చేశారు. పోలీసులు వ్యవహరించిన తీరు కూడా జుగుప్సాకరం. రక్షక భటుల భక్షక భటుల అన్న విధంగా వ్యవహరించారు. వైసీపీకి ఓటు వేయకపోతే పెన్షన్లు రావని, రేషన్ కార్డు రద్దు